మీ Abhiruchi.
ఆకుకూరలు ఎక్కువ సమయం ఫ్రెష్గా ఉండడానికి ఈ చిట్కా. ముందుగా ఆకుకూరల వేళ్లను కట్ చేసి వీటిని న్యూస్ పేపర్లో చుట్టండి. ఆ తర్వాత పాలిథిన్ బ్యాగ్స్లో వేసి రెఫ్రిజిరేట్ చేయండి. ఇలా చేస్తే ఎక్కువ సమయం ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా ఉల్లిపాయలు ఎక్కువ శాతంలో ఫ్రై చేయాలనుకోండి, అవి త్వరగా వేగిపోవడానికి ఈ చిట్కా. ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు అందులో కొద్దిగా ఉప్పు లేదా కొద్దిగా పంచదార వేస్తే అవి త్వరగా ఫ్రై అయిపోతాయి. మీ హెయిర్కి సిల్కీ షైన్ రావడానికి ఈ చిట్కా. కొద్దిగా పెరుగు, బాగా పండిన అరటిపండు గుజ్జుని అందులో కలిపి మీ తలకు అప్లై చేయండి. ఇరవై నిమిషాలు ఆగిన తర్వాత తలస్నానం చేస్తే పట్టులాంటి మెరిసే జుట్టు మీ సొంతమవుతుంది. మీ జుట్టు రఫ్గా తయారైందా? ఆ రఫ్నెస్ పోవడానికి ఈ చిట్కా. వేపాకుని ముద్దగా నూరి అందులో కొద్దిగా నిమ్మరసం కలిపి మీ తలకు పట్టించండి. కాసేపు ఆగిన తర్వాత హెయిర్ వాష్ చేస్తే మీ జుట్టు రఫ్నెస్ తగ్గి చాలా హెల్తీగా ఉంటుంది. మీ చేతులు రఫ్గా మారాయా? అయితే ఆలివ్ నూనె అందుకు బాగా పనిచేస్తుంది. ఆలివ్ నూనెలో రెండు చుక్కలు నిమ్మరసం కలిపి మీ చేతులపై మసాజ్ చేయండి. కాసేపు అయిన తర్వాత వాష్ చేసేసేయండి. ఇలా చేస్తే మీ చేతులపై ఉన్న రఫ్నెస్ తగ్గి చాలా ఫ్రెష్గా షైన్ అవుతాయి. కూరల్లో గ్రేవీ ఎక్కువగా రావడానికి ఈ చిట్కా. మైదా పిండిని ముందుగా కొద్దిగా నీటిలో డైల్యూట్ చేసి ఆ తర్వాత కూరల్లో వేసి ఉడికించండి. ఇలా చేస్తే గ్రేవీ చిక్కగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది.
మీ Abhiruchi.